అస్సలాము అలైకుం, హాయ్ ఎవ్రీవన్. ఈరోజు ఏంటంటే నేను షాపింగ్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత చిన్న పాప తెలిసిన వాళ్ళు పుట్టుంటే గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి షాపింగ్కి వెళ్తే ఎక్కడ చూసినా చిన్న పాపకి Yellow కలర్లో షరారా కావాలండి అన్న, ఎక్కడ లేదండి, అంత చిన్న పాపకి షరారా అయితే లేదన్నారు. సరే అని చెప్పేసి ఇంకా Fabric తీసుకొచ్చేసా. ఒక మంచి ఫ్రాకు ఇంకా Yellow కలర్ షరారా స్టిచ్ చేద్దామని చెప్పేసి చూడండి ఈ Fabric తీసుకొచ్చాను. ఇది కొద్దిగా చూడ్డానికి స్వీకెన్స్ ఉంది కానీ సాఫ్ట్గా ఉంది Fabric అయితే. గుచ్చుకోవడం అలా అనిపిస్తుంది కానీ గుచ్చుకోదు, అంత సాఫ్ట్గా ఉంది ఇది Fabric. దాని తర్వాత నేను నెట్ తీసుకున్నాను. ఫ్రాక్కి మనకి నెట్ ఉంటే కొద్దిగా హైట్గా వచ్చి బాగుంటుంది కదా, బార్బీ ఫ్రాక్ లాగా అనిపిస్తుంది, అందుకని ఇది తీసుకున్నా. దాని తర్వాత Satin కంపల్సరీగా, ఎందుకంటే సాటిన్లో కూడా చాలా రకాలు ఉంటాయి. మనకి గుచ్చుకోవడం, ఒక సాఫ్ట్నెస్ లేకుండా ఉండడం అలా ఉంటుంది. కానీ సాటిన్లో చిన్నపిల్లలకి స్టిచ్ అని అనుకుంటే కంపల్సరీగా సాఫ్ట్గా ఉన్న Satin అయితే తీసుకోండి. ఎందుకంటే సాటిన్లో మనకి స్మూత్గా లేకుంటే తీసుకుంటే మాత్రం చిన్నపిల్లలు వేసుకుంటే ఒక్కసారి వేసుకుంటే మళ్ళీ తీసేయాలి, గుచ్చుకోవడం అలా ఇబ్బంది పెడతారు. అందుకని ఇలా సాఫ్ట్గా మనం Satin తీసుకుంటే వేసుకుంటే పిల్లలకి కంఫర్ట్గా ఉంటుంది. అందుకని నేను Satin తీసుకున్నా. Yellow కలర్ ఏంటంటే ఎక్కడైనా హల్దీ ఫంక్షన్ అలా వచ్చిందనుకోండి, మదర్తో పాటు పాప కూడా షరారా వేస్తే బాగుంటుంది అని అనుకొని స్టిచ్ చేద్దామని చెప్పి తీసుకొచ్చాను. ఇది చాలా సాఫ్ట్గా ఉంది. దానిపైన మనకి చిన్న చిన్న చూడండి గోల్డెన్ కలర్లో చిన్న డాట్స్ వచ్చినాయి కదా, ఈ డాట్స్ మాత్రం పైన టాప్కి వచ్చినాయి, కింద మాత్రం ప్లెయిన్ తీసుకున్నాను. దాని తర్వాత Satin చూడండి, లైనింగ్ అయితే నేను Satin తీసుకున్నా. ఒక చిన్న షరారా చిన్న baby కి బాగుంటుంది అని అనిపించి Yellow కలర్ తీసుకున్నాను. దాని తర్వాత ఇంకా లేస్ అయితే ఈ Yellow కలర్కి ఇలా గోల్డెన్ కలర్లో సింపుల్గా ప్యాంట్కి హ్యాండ్స్కి అలా కింద షరారాకి వేద్దామని చెప్పేసి.
ఎలా స్టిచ్ చేయబోతున్నానో, ఎలా ఉంటాయో డ్రెస్సులు చూడాలని అనుకుంటే నెక్స్ట్ వీడియోలో వెయిట్ చేయండి. అంతలోపు నేను స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మీ అందరికీ నెక్స్ట్ వీడియోలో వేస్తాను.
మీకు నచ్చితే ఈ ఫ్యాబ్రిక్స్లో Yellow కలర్ నచ్చిందా ఇంకా Pink కలర్ నచ్చిందా నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇంకా స్టిచ్చింగ్ చేయడానికి వెళ్తున్నాను. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.